శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిబాబా జీవిత చరిత్రము 10వ అధ్యాయము. సాయిబాబా జీవితము తీరు, వారి పండుకొను బల్ల, షిరిడీలో వారి నివాసము, వారి బోధలు, వారి ఎణకువ, అతి సులభ మార్గము. ఎల్లప్పుడూ సాయిబాబాను భక్తి ప్రేమలతో జ్ఞప్తియందుంచుకొనుము. ఏలన వారు ప్రతి మనుజునకు మేలు చేయుటయందే లీనమయ్యుండువారు. ఎల్లప్పుడూ ఆత్మధ్యానములో మునిగియుండేవారు. వారిని జ్ఞప్తియందుంచుకొనుటయే జీవన్మరణముల సమస్యకు పరిష్కారము చేసినట్లగును. సాధనములన్నిటిలో నిధియే గొప్పది, అతి సులభమైనది, వ్యయప్రయాసలు లేనిది. కొద్ది శ్రమ వలన గొప్ప ఫలితము పొందవచ్చును. అందువలన మన బుద్ధి సరిగ్గా నున్నప్పుడే ప్రతి నిమిషమూ ఈ సాధనమును అనుష్ఠించవలెను. ఇతర దైవతములు కొలువు భ్రమ. గురువొక్కడే దేవుడు. సద్గురువు చరణములను నమ్మి కొల్చినచో వారు మన అదృష్టమును బాగుచేయగలరు. మనము వారిని బాగుగా సేవించినచో సంసార బంధముల నుండి తప్పించుకొనగలము. న్యాయశాస్త్రము, మీమాంస మొదలగునవి చదువనవసరము లేదు. కష్టములు, విచారములు అనే సముద్రములో వారిని మన జీవిత కర్ణధారిగా జేసికొన్నచో మనము సులభముగా ఈ సాగరమును దాటగలము. సముద్రములు, నదులు దాటునప్పుడు మనము ఓడ నడపేవాని యందు నమ్మకముంచినట్లు సంసారమనే సాగరమును దాటుటకు సద్గురువునందు పూర్తి నమ్మకముంచవలెను. సద్గురువు భక్తుల యొక్క యాంతరంగిక ప్రేమ భక్తులను గమనించి వారికి జ్ఞానమును, శాశ్వతానందమును ప్రసాదించును. గత అధ్యాయములో బాబా యొక్క భిక్షాటనమును, భక్తుల అనుభవములు మొదలగనవి చెప్పితిమి. ఈ అధ్యాయములో బాబా ఎక్కడుండెను, ఏలాగుండెను, ఎట్లు పండుకొనుచుండెను, ఎట్లు బోధించుచుండెను మొదలగునవి చెప్పుదుము. బాబావారి విచిత్ర శయ్య. మొట్టమొదట బాబా ఎచ్చట పండుకొనుచుండెనో చూచెదము. నానాసాహెబ్ డేంగ్లే బాబా నిద్రించుటకై ఒక కర్రబల్లను తెచ్చెను. దాని పొడవు 4 మూరలు, వెడల్పు ఒక జానెడు మాత్రమే ఉండెను. ఆ బల్లను నేలపై వేసి పండుకొనుటకు మారుగా దానిని మసీదు యొక్క వెన్నుపట్టలకు ఉయ్యలవలే వ్రేలాడునట్లు పాత చినిగిన గుడ్డపీలికలతో గట్టి బాబా పండుకొన మొదలెడెను.
గుడ్డపీలికలు పలుచనవి, బలము లేనట్టివి. అవి బల్ల యొక్క బరువును ఎట్లు మోయగలిగినవై అన్నది గొప్ప సమస్యగా ఉండెను. ఇంకను బాబా యొక్క బరువును కూడా కలిపినచో అవి ఎట్లు భరించుచుండెనన్నది ఆశ్చర్య వినోదములకు హేతువయ్యెను. ఏలాగునైనమి ఇది బాబా లీలలలో ఒకటి ఎగుటుచే పాత గుడ్డపీలికలే అంత బరువును మోయగలిగెను. ఈ బల్ల యొక్క నాలుగు మూలల యందు నాలుగు దీపపు ప్రమిదలుంచి రాత్రియంతయు దీపములు వెలిగించుచుండిరి. ఇదేమి చిత్రము! బల్లపై ఆజానుబాహుడగు బాబా పండుకొనుటకే స్థలము చాలినప్పుడు దీపములు పెట్టుటకు జాగా ఎక్కడిది? బాబా బల్లపైన పండుకొని ఆ దృశ్యమును దేవతలు సహితము చూసితీరవలసినదే. ఆ బల్లపైకి బాబా ఎట్లు ఎక్కుచుండెను, ఎట్లు దిగుచుండెను ఎన్నవి అందరికూ ఆశ్చర్యం కలిగించుచుండెను. అనేకమంది ఉత్సుకతతో బాబా బల్లపైకి ఎక్కుట దిగుట గమనించుటకై కనిపెట్టుకుని ఉండిడివారు. కాని బాబా ఎవరికీ అంతు తెలియనివ్వలేదు. జనులు గుంపులు గుంపులుగా గుమిగూడుటచే బాబా విసుగు చెంది ఆ బల్లను ఒకనాడు విరిచిపారవేశెను. బాబా స్వాధీనములో అష్టసిద్ధులుండెను. బాబా వాటిని అభ్యసించలేదు, కోరనూ లేదు. వారు పరిపూర్ణులు గనుక అవి సహజంగానే వారి కలవడెను. బ్రహ్మము యొక్క సగుణావతారము. 3.5 మూరల పొడవు మనుషుని వలె సాయిబాబా గాన్పించినను వారి అందరి మనములందు యుండెడివారు. అంతరంగమున నిర్మోహులై నిస్పృహులైనప్పటికీ బహిరంగముగా బాబా లోకుల మేలుకోరువారుగాని గనిపించేవారు. లోలోపల వారికి ఎవరియందు అభిమానముండినది కాదు, కాని బయటికి కోరికల పుట్టయన్నట్లు గనిపించేవారు. అంతరంగములో శాంతమునకు ఉనికి పట్టైనను చెంచల మనష్కునివలే గనిపించుచుండెను. లోపల బ్రహ్మస్థితి ఉన్నప్పటికీ బయటకు దయ్యము వలె నటించుచుండెను. లోపల అద్వైతి అయినను బయటకు ప్రపంచమునందు తగులుకొనిన వానివలె కనిపించుచుండెను. ఒక్కొక్క సమయము అందరినీ ప్రేమగా చూచెడివారు. ఇంకొక్క సమయము వారిపై రాళ్లు విసురుచుండెడివారు. ఒక్కొక్క సమయము వారిని తిట్టుచుండెడివారు. ఇంకొక్క సమయము వారిని కౌగిలించుకొని నెమ్మదిగాను ఓరిమిగాను చంచలములేని వాని వలె గనిపించుచుండెను. వారు ఎల్లప్పుడూ ఆత్మానుసంధానములోనే మునిగియుండెడివారు. భక్తులపై కారుణ్యమును చూపుచుండెడివారు. వారు ఎల్లప్పుడూ ఒకే ఆసనమందు కూర్చుండెడివారు. ప్రయాణములు చెయ్యడివారు కారు. వారి దండము చిన్న పొత్తికర్ర, దానిని సదా చేతిలో నుంచుకొండెడివారు. ఇతరమైన ఆలోచన లేమియూ లేక ఎప్పుడు శాంతంగా ఉండెడివారు. ఐశ్వర్యమునుగాని పేరు ప్రతిష్టలను గాని లక్ష్యపెట్టక భిక్షాటనము చే జీవించెడివారు. అట్టి జీవితము వారు గడిపిరి.
ఎల్లప్పుడూ అల్లా మాలిక్ అనెడివారు. భగవంతుడే యజమాని అని దాని భావము. భక్తుల యందు సంపూర్ణ ప్రేమ కలిగి ఉండెడివారు. ఆత్మజ్ఞానమునకు ఉనికి పట్టుగాను దివ్యానందమునకు పెన్నినిధిగాను గనిపించుచుండెడివారు. ఆద్యంతమును లేని అక్షయమైనట్టి భేదరహితమైనట్టిది బాబా యొక్క దివ్య స్వరూపము. విశ్వమంతటా ఆవరించిన ఆ పరబ్రహ్మమూర్తియే షిరిడి సాయి అవతారముగా వెలసెను. నిజముగా పుణ్యులు అదృష్టవంతులు మాత్రమే ఆ నిధిని గ్రహించగలుగుచుండిరి. సాయిబాబా యొక్క నిజమైన శక్తిని కనుగొనలేని వారు, బాబాను సామాన్య మానవుడిగా ఎంచినవారు, ఇప్పటికీ అట్లు భావిస్తున్నవారు దురదృష్టవంతులని చెప్పవచ్చును. షిరిడీలో బాబా నివాసము, వారి జన్మతేదియు. బాబా యొక్క తల్లిదండ్రుల గురించిగాని వారి సరియైన జన్మతేదీగాని ఎవరికీ తెలియదు. వారు షిరిడిలో ఉండుటను బట్టి దానిని సుమారుగా నిశ్చయించవచ్చును. బాబా 16 ఏళ్ల వయసున షిరిడీ వచ్చి 3 సంవత్సరములు మాత్రం అచ్చట ఉండెను. హఠాత్తుగా అచ్చటి నుండి అదృశ్యులైపోయెను. కొంతకాలము పిమ్మట నైజాం రాజ్యములో ఔరంగాబాదుకు సమీపమున గనిపించెను. 20 సంవత్సరముల ప్రాయమున చాంద్ పాటిల్ పెండ్లి గుంపుతో షిరిడి చేరెను. అప్పటినుంచి 65 సంవత్సరములు షిరిడి వదలక అచ్చటనే ఉండిరి. అటు పిమ్మట 1918వ సంవత్సరములో మహాసమాధి చెందిరి. దీనిని బట్టి బాబా సుమారు 1838 సంవత్సరము ప్రాంతములందు జన్మించియుండివరుంటారని భావింపవచ్చును. బాబా లక్ష్యము, వారి బోధలు. 17వ శతాబ్దములో రామదాస అను యోగి పుంగవుడు 1608-81లో వర్ధిల్లెను. వారు గోబ్రహ్మణులను మహమ్మదీయుల నుండి రక్షించు లక్ష్యమును చక్కగా నిర్వర్తించిరి. వారు గతించిన 200 ఏళ్ల పిమ్మట హిందువులకు మహమ్మదీయులకు తిరిగి వైరము ప్రబలెను. వీరికి స్నేహము కుదుర్చుటకే సాయిబాబా అవతరించెను. ఎల్లప్పుడూ ఈ దిగువ సలహా ఇచ్చిడివారు. హిందువుల దైవమగు శ్రీరాముడును మహమ్మదీయుల దైవమగు రహీమును ఒక్కరే. వారిరువురూ మధ్య ఏమి భేదము లేదు. అట్లయినప్పుడు వారి భక్తులు వారిలో వారు కలహమాడుట ఎందుకని? ఓ అజ్ఞానులారా, చేటులు చేటులు కలిపి రెండు జాతులను కలిసిమెలిసియుండండి. బుద్ధితో ప్రవర్తించండి. జాతీయ ఐకమత్యమును సమకూర్చండి. వివాదము వలన గాని ఘర్షణ వలన గాని ప్రయోజనము లేదు. అందువలన వివాదము విడమండి. ఇతరులతో పోటీ పడకండి. మీ యొక్క వృద్ధిని మేలును చూసుకొనండి. భగవంతుడు మిమ్ము రక్షిస్తాడు. యోగము, త్యాగము, తపస్సు, జ్ఞానము మోక్షమునకు మార్గములు. వీటిలో నేదైనా అవలంబించి మోక్షమును సంపాదించని వారు మీ జీవితము వృధాయిచుండెదము. మీకు ఎవరైనా కీడు చేసినచో ప్రత్యుపకారము చేయకండి. ఇతరుల కొరకు మీరేదైనా చేయగలిగినచో ఎల్లప్పుడూ మేలు మాత్రమే చేయండి. సంగ్రహముగా ఇది ఏ సాయిబాబా యొక్క బోధ. ఇది ఇహమునకు పరమునకు కూడా పనికివచ్చును.
సాయిబాబా సద్గురువు. గురువులమని చెప్పుకొని తిరుగువారనేకమంది ఉన్నారు. వారు ఇంటింటికి తిరుగుచూ వీణా చిరుతాలు చేతబట్టుకుని ఆధ్యాత్మిక ఆడంబరము చాటడివారు. శిష్యుల చెవులలో మంత్రములను ఊది వారి వద్ద నుండి ధనములాగెడివారు. పవిత్ర మార్గమును మతమును బోధించదమని చెప్పిరి. కాని మతమనగానేమిటో వారికే తెలియదు. స్వయముగా వారపవిత్రులు. సాయిబాబా తన గొప్పదనం ఎన్నడూ ప్రదర్శించవలననుకోరలేదు. వారికి శరీరాభిమానము ఏమాత్రమూ లేకపోయెను. కాని భక్తులయందు మిక్కిలు ప్రేమ మాత్రముండెను. నియత గురువులని అనియత గురువులని గురువులు రెండు విధములు. నియత గురువులనగా నియమింపబడినవారు, అనియత గురువులనగా సమయానుకూలముగా వచ్చి ఏదైనా సలహానిచ్చి మన అంతరంగమునందున్న సుగుణమును వృద్ధి చేసి మోక్షమార్గము త్రొక్కునట్లు చేయటివారు. నియత గురువుల సహవాసము నీయు నేను అన్న ద్వంద్వాభిప్రాయము పోగొట్టి యోగమును ప్రతిష్ఠించి తత్వమసి యగునట్లు చేయను. సర్వవిధముల ప్రపంచజ్ఞానమును బోధించి గురువులనేకమంది ఉన్నారు. కాని మనల్ని ఎవరైతే సహజస్థితియందు నిలిచినట్లు చేసి మనల్ని ప్రపంచపు వినికికి అతీతముగా తీసుకొనిపోయెదరో వారు సద్గురువులు. సాయిబాబా అట్టి సద్గురువు. వారి మహిమ వర్ణనాతీతము. ఎవరైనా వారిని దర్శించినచో బాబా వారి యొక్క భూత భవిష్యత్ వర్తమానములన్నిటినీ చెప్పిడివారు. ప్రతి జీవియందు బాబా దైవత్వమును చూచెడివారు. స్నేహితులు విరోధులు వారికి సమానులు. నిరభిమానము సమత్వము వారిలో మూర్తీభవించెను.
దుర్మార్గులే అవసరములు కూడా తీర్చెడివారు. కలిమిలేములు వారికి సమానము. వారు మానవ శరీరముతోనున్నప్పటికీ వారికి శరీరమందుకాని గృహమందుగాని అభిమానము లేకుండెను. వారు శరీరధారుల వలె కనిపించినను నిజముగా నిశ్శరీరులు, జీవన్ముక్తులు. బాబాను భగవంతుని వలె పూజించిన షిరిడీ ప్రజలు పుణ్యాత్ములు. తినుచూ త్రాగుచూ తమ దొడ్లలోనూ పొలములలోనూ పనిచేసికొనుచూ వారెల్లప్పుడూ సాయిని జ్ఞప్తియందుంచుకొని సాయి మహిమలు కీర్తించుచుండెవారు. సాయి తప్ప ఇంకొక దైవమును వారు ఎరిగియుండలేదు. షిరిడీ స్త్రీల ప్రేమను భక్తిని దాని మాధుర్యమును వర్ణించుటకు మాటలు చాలవు. వారు అజ్ఞానులైనప్పటికీ ప్రేమతో పాటలను కూర్చుకొని వారికి వచ్చు భాషాజ్ఞానముతో పాడుచుండిరి. వారికి అక్షరజ్ఞానము శూన్యమైనప్పటికీ వారి పాటలలో నిజమైన కవిత్వము గానివచ్చును. యథార్థమైన కవిత్వము తెలివి వలన రాదు, కాని అది అసలైన ప్రేమ వలన వెలువడెను. సిసలైన కవిత్వము స్వచ్ఛమైన ప్రేమచే వెలువడెను. బుద్ధిమంతులది గ్రహించగలరు. ఈ పల్లెపాటలన్నీయూ సేకరింపదగినవి. ఏ భక్తుడైనా వీనిని శ్రీ సాయిలీలా సంచికలో ప్రకటించిన బాగుండును.
బాబావారి అణకువ. భగవంతునికి 6 లక్షణములు గలవు. 1 కీర్తి, 2 ధనము, 3 అభిమానము లేకుండుట, 4 జ్ఞానము, 5 మహిమ, 6 ఔదార్యము. బాబాలో ఈ గుణములన్నీయునుండెను. భక్తుల కొరకు శరీరరూపముగా అవతారమెత్తెను. వారి దయాదాక్షిణ్యములు వింతైనవి. వారు భక్తులను తన వద్దకు లాగుకొనుచుండిరి. లేని ఎడల వారి సంగతి ఎవరికి తెలిసియుండును? భక్తుల కొరకు బాబా పలికిన పలుకులు సరస్వతీదేవి కూడా పలుకుటకు భయపడును. ఇందొకటి పొందుపరచుచున్నాము. బాబా మిక్కిలి అణకువతో ఇట్లు పలికెను: బానిసలలో బానిసనగు నేను మీకు రుణస్థుడను. మీ దర్శనము చేయ నేను తృప్తుడనైతిని. మీ పాదములు దర్శించుట నా భాగ్యము. మీ అశుద్ధములో నేను ఒక పురుగును. అట్లగుటవలన నేను ధన్యుడను. ఏమి వారి అణకువా! దీన్ను ప్రచురించి బాబాను కించపరిచితిని అని ఎవరైనా అనెనుచో వారిని క్షమాపణ కోరెదను. తత్పరిహారార్థమై బాబా నామజపము చేసెదను. ఇంద్రియ విషయములు అనుభవించు వానివలే బాబా పైకి కనిపించినను వారికి వానియందే మాత్రం అభిరుచి ఉండేది కాదు. అనుభవించు స్పృహయే వారికి లేకుండెను. వారు భుజించునప్పటికీ దేనియందు వారికి రుచి ఉండేది కాదు. వారు చూచుచున్నట్లు గాన్పించినను వారికి చూచుదానియందు శ్రద్ధ లేకుండెను. కామమన్నచో వారు హనుమంతుని వలె అస్ఖలిత బ్రహ్మచారులు. వారికి దేనియందు మమకారము లేకుండెను. వారు శుద్ధ చైతన్య స్వరూకులు. కోరిక, కోపము మొదలగు భావములకు విశ్రాంతి స్థలము. వెయ్యేలా వారు నిర్మములు, స్వతంత్రులు, పరిపూర్ణులు. దీనిని వివరించుటకు ఒక ఉదాహరణ. నానావల్లి. షిరిడీలు విచిత్రపురుషుడు ఒకడుండెను. అతని పేరు నానావల్లి. అతడు బాబా విషయములను పనులను చక్కబెట్టుచుండువాడు. ఒకనాడు అతను బాబా వద్దకు పోయి గద్దెమీదు నుంచి బాబాను దిగుమని కోరెను. అతనికి దానిపై కూర్చునట బుద్ధి పుట్టెను. వెంటనే బాబా లేచి గద్దెను ఖాళీ చేసెను. నానావల్లి దానిపై కొంతసేపు కూర్చుండి లేచి బాబాను తిరిగి కూర్చోనుమనెను. బాబా తన గద్దెమీద కూర్చొనెను. నానావల్లి బాబా పాదములకు సాష్టాంగ నమస్కారము చేసి వెళ్ళిపోయెను. తన గద్దెమీద నుంచి దిగిపోమ్మనెనను, దానిపై ఇంకొకరు కూర్చునెనను బాబా ఎట్టి అసంతృప్తి వెలిబుచ్చలేదు. నానావల్లి ఎంత పుణ్యాత్ముడో భక్తుడో కాని బాబా మహాసమాధి చెందిన 13వ నాడు అతను దేహత్యాగము చేసెను. అతి సులభ మార్గము యోగీశ్వరుల కథాశ్రవణము, వారి సాంగత్యము. సాయిబాబా సామాన్య మానవుడి వలె నటించినప్పటికీ వారి చర్యలను బట్టి అసామాన్యమైన కౌశలము బుద్ధియు కలవని తెలియవచ్చును. వారు చేయున్నదంతయు తన భక్తుల మేలుకొరకే. వారు ఆసనములుగాని యోగాభ్యాసములుగాని మంత్రోపదేశములుగాని తన భక్తులకు ఉపదేశించలేదు.
తెలివితేటలను ప్రక్కన పెట్టి సాయి సాయి అను నామమును మాత్రము జ్ఞప్తియందుంచుకునమనిరి. అట్లు చేసినచో మీ బంధముల నుండి విముక్తులై స్వాతంత్ర్యము పొందెదరని చెప్పిరి. పంచాగ్నుల నడమ కూర్చునుట, యాగములు చెయ్యుట, మంత్రజపము చెయ్యుట, అష్టాంగ యోగము మొదలగునవి బ్రాహ్మణులకీ వీలుపడను. అవి ఇతర వర్ణముల వారికి ఉపయుక్తములు కావు. ఆలోచించుటయే మనసు యొక్క పని. అది ఆలోచించకుండా ఒక్క నిమిషమైనా ఉండనేదు. దానికి ఏదైనా ఇంద్రియ విషయములు జ్ఞప్తికి తెచ్చినచో దానినే చింతించుచుండును. గురువును జ్ఞప్తికి తెచ్చినచో దానినే చింతించుచుండును. మీరు సాయిబాబా యొక్క గొప్పతనమును, వైభవమును శ్రద్ధగా విన్నారు. ఇదియే వారిని జ్ఞప్తియందుంచుకొనుటకు సహజమైన మార్గము. ఇదియే వారి పూజయు కీర్తనయు. యోగీశ్వరుల కథలు వినట పైన చెప్పిన ఇతర సాధనములు వలె కష్టమైనది కాదు. ఇది మిక్కిలి సులభ సాధ్యమైనది. వారి కథలు సంసారముందగల భయములన్నీయూ పారద్రోలి పారమార్థిక మార్గమునకు తీసుకుపోనను. కాబట్టి ఈ కథలను వినండి, వాటినే మననము చేయండి, జీర్ణించుకొనండి. ఇంతమాత్రము చేసినచో బ్రాహ్మణులేగాక స్త్రీలు, తక్కని జాతుల వారు కూడా పవిత్రులవుదురు. ప్రాపంచిక బాధ్యతలందు తగులుకొనియున్నను మీ మనసును సాయిబాబా కర్పించండి. వారి కథలు వినండి. వారు తప్పక నేను ఆశీర్వదించగలరు. ఇదియే మిక్కిలి సులభమైన మార్గము. అయితే అందరూ ఇంది ఎందుకు అవలంబించరు అని అడుగువచ్చును. కారణమేమనగా భగవంతుని కృపాకటాక్షము లేని ఎడల యోగుల చరిత్రలు వినుటకు మనసు అంగీకరించదు. భగవంతుని కృపచే సర్వము నిరాటంకము, సులభము. యోగీశ్వరుల కథలు వినట అనగా వారి సాంగత్యము చేయుటయే. యోగీశ్వరుల సాంగత్యముచే కలుగు ప్రాముఖ్యము చాలా గొప్పది. అది మన అహంకారమును, శరీరాభిమానమును నశింపజేయును. చావు పుట్టకలనే బంధములను నశింపజేయును. హృదయ గ్రంథులను తెగవొట్టును. తుదకు శుద్ధ చైతన్యరూపుడైన భగవంతుని సాన్నిధ్యములకు తీసుకొనిపోవును. విషయ వ్యామోహములయందలి మన అభిమానమును తగ్గించి పాపంచికష్ట సుఖములయందు విరక్తి కలుగజేసి పారమార్థిక మార్గమును నడుపును. మీకు భగవన్నామస్మరణయు, పూజ, భక్తి వంటి ఇతర సాధనములు లేని ఎడల యోగీశ్వరుల ఆశ్రయమే చెయ్యుదురు. అందుకొరకే యోగీశ్వరులు వారంతట వారు భూమిపై అవతరిస్తురు. ప్రపంచ పాపములు తొలగిచేయునటువంటి గంగా, గోదావరి, కృష్ణ, కావేరి మొదలైన పవిత్ర నదులు కూడా యోగులు వచ్చి తమ నీటిలో స్నానము చేసి తమ్మును పావనము చెయ్యాలని భావించుటుండును. అట్టిది యోగుల వైభవము. మన పూర్వజన్మ సుకృతముచే మనము సాయిబాబా పాదములను బట్టితిమి. ఈ అధ్యాయమును సాయిబాబా రూపమును ధ్యానించుచూ ముగించెదము.
మసీదు గోడ కానుకొని ఊదీ మహాప్రసాదమును తన భక్తుల యోగక్షేమములకై పంచిపెట్టు సుందర స్వరూపుడను, ఈ ప్రపంచము మాయయేనని చింతించువాడను, పరిపూర్ణ ఆనందములో మునిగియుండువాడను అయిన సాయి పాదములకు సాష్టాంగ నమస్కారములు. ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. శాంతి శాంతి శాంతి. 10వ అధ్యాయము సంపూర్ణము. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు.